జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! మేకల వెంకటన్న, ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ AP joint secretary. Doctor Babasaheb Ambedkar 134వ జయంతి సందర్భంగా పాండురంగ కాడ మా ఆర్గనైజేషన్ తరఫున నేను పూలమాల వేయడం జరిగినది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి. కొందరివాడు కాదు, ఆయన అందరివాడు. ఎస్సీలకు చాలా న్యాయం చేసినాడు, రిజర్వేషన్ కల్పించినాడు, మహిళలు కూడా హక్కు కల్పించినాడు. దాని గురించి ఒక చిన్న పాట పాడుకుందాము. ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఏమిస్తే తీరునయ్యా బాబా సాహెబు నీ రుణము, వెలకట్టలేనిదయ్యా అంబేద్కర్ నీ శైలం, ప్రశ్నించలేనిదయ్యా అంబేద్కర్ నీ త్యాగం, ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఏమిస్తే తీరునయ్యా బాబా సాహెబు నీ రుణము. స్త్రీలకు హక్కులు వద్దన్నాడు గాంధీ నెహ్రూను, చదువుకుంటే చనిపోతారని శాస్త్రాల్లో రాశారు. స్త్రీలకు హక్కులు వద్దన్నారు గాంధీ నెహ్రూలు, చదువుకుంటే చనిపోతారని శాస్త్రాల్లో రాశారు. స్త్రీ జాతికి ముక్తి లేనిదే పగతే లేదన్నావు, స్త్రీ జాతికి ముక్తి లేనిదే పగతే లేదన్నావు. స్త్రీ జాతికి హక్కులు వద్దంటే పదవే వదిలేశా, ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఏమిస్తే తీరునయ్యా బాబా సాహెబు నీ రుణము. ఎన్నెన్నో కొలువులు ఇచ్చావు, మా బ్రతుకులు వెలిగించావు, పంచాయతీ నుండి పార్లమెంటుకు ఎందరినో నడిపించావు, మలినమైన మా బ్రతుకులకు మార్గం చూపావు, మానవ హక్కుల యోధుడా, మరచిపోని విజ్ఞానుడా, ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఏమిస్తే తీరునయ్యా బాబా సాహెబు నీ రుణము. జై భీమ్! నా పేరు మేకల వెంకటన్న, ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ పుట్టినరోజు గురించి దండ వేయడం జరిగినది. మా ఆర్గనైజేషన్ తరఫున ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ హరిప్రసాద్ పాల్గొనడం జరిగింది. మేసా రవిశేఖరు, పూసల ఏషేబు, మేసా జాన్సన్ పాల్గొనడం జరిగింది. అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. జై భీమ్! జై భీమ్!